నిన్న ఏది ఖమ్మం జిల్లాలో ఒక విచిత్రమైన అంశం చోటు చేసుకుంది. ఇది telangana యావత్తు సమాజానికి కూడా తెలవాలి. ఆ సంఘటన ఏంటి, ఏం కథ అంటే telangana ప్రాంత బిడ్డలు కూడా వినాలి. ఇక ఒక్కసారి చూడండి. కాంగ్రెస్కు ఓటేసినందుకే చెంపలే లెంపలేసుకుంటున్నాం, ఇగో చెంపలేసుకుంటున్నా. రేవంత్ సర్కార్ తీరుపై మండిపడ్డ గౌరమ్మ. ఖమ్మంలో ఏడాది పాలన ప్రచార జాత ఏది కళాకారులతో చిరు వ్యాపారి వాగ్వాదం. kcr ఉంటే అన్ని ఇస్తుండేనని వ్యాఖ్య. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతున్నది. ఈ వీడియోకి సంబంధించి మన దాంట్లో కూడా ఉంటుంది, ఒకసారి మీకు కూడా చూపెడతా. ఎందుకంటే గౌరమ్మ గౌరమ్మ ఏమన్నది, ఏం కథ, ఎందుకు అంత కోపం వచ్చింది, అంత కోపం రానికి ప్రా ఏంది అనేది కూడా ఒకసారి మీ అందరికీ చూపెట్టే ప్రయత్నం చేస్తా. సో telangana ప్రాంత బిడ్డలారా, మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ కూడా మీకు చూపెట్టే ప్రయత్నం నేను చేస్తున్నా. ఎందుకు అంటే ఇక్కడ ప్రతి వార్త కూడా చూడుర్రి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్న telangana ఉద్యమకారులారా, ఈ telangana రాష్ట్రం కోసం పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఉద్యమ అవశేషాలు కానీ అన్నింటిని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈరోజు గౌరమ్మ అయినా రేపు పొద్దుగాల మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా పూర్తి స్థాయిలో కూడా అన్ని అంశాలు ఉంటాయి. ఒకసారి గౌరమ్మ ఏమంటుందో
నిన్న బొంగ వచ్చింది, ఒక బస్సు వచ్చింది, ఆ ఒక్క బస్సు వచ్చింది పిరి గల్లీ గల్లీ ఆరు ఏ బస్సులో ఆరు
దీక్ష దివస్ కూడా పాల్గొన.
నిన్న బొంగ వచ్చింది, ఒక బస్సు వచ్చింది, ఆ ఒక్క బస్సు వచ్చింది పిరి గల్లీ గల్లీ ఆరు ఏ బస్సులో ఆరు
అర్థమైందా? తప్పైంది చెంపలేసుకుంటా అంటూ ఈ గౌరమ్మ చెప్పిన విషయం మీ అందరికీ కూడా అర్థం కావాలి కదా telangana ప్రాంత బిడ్డలారా. ఇక్కడ గౌరమ్మ బాధ ఒకటే కాదు, ఈ telangana లో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజల బాధ కూడా అదే. నాకు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, congress పార్టీకి సంబంధించిన మిత్రులందరూ కూడా చెంపలేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పార్టీ కోసం నిజంగా కష్టపడ్డ congress కార్యకర్తలు కానీ ఈరోజు కాంగ్రెస్లో కూడా రెండు వర్గాలు అయిపోయినాయి. రెండు వర్గాలంటే మరి మనుషుల మధ్య ఉండే వివాదాలు, లేకపోతే అక్కడ సమస్య సృష్టిస్తే దానికి సంబంధించి అనుకోకూరి. ఇక్కడ కల్తీ congress అనేది ఒకటి ఏర్పడింది. ఈ కల్తీ కాంగ్రెస్కు నిజమైన congress స్వరూపం కోల్పోయింది. ఈ నిజమైన congress ఏంది, కల్తీ కల్తీ congress ఏంది అనేది కూడా telangana ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఎందుకంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చ. ఇక్కడ కల్తీ congress అనేది మీ అందరికీ తెలుసు కదా. telangana ప్రాంత బిడ్డలారా, ఇతర పార్టీల నుండి వచ్చిన వలసదారులు దీన్ని కబ్జా చేసేసిళ్ళు. అంటే పూర్తి స్థాయిలో మనం ఆరుగాలం కష్టపడతాం కదా, కష్టపడి ఒక భూమి ఇల్లు కొనుక్కుంటే దాని తర్వాత రెంట్కి ఇత్తనో దేనో మునాభాకి ఇత్తనో దాన్ని వచ్చి కబ్జా చేస్తారు కదా. ఇది అలాంటి పరిస్థితే చోటు చేసుకున్నారు. సో కల్తీ congress వల్ల పూర్తి స్థాయిలో కూడా నిజమైన congress పార్టీ వీళ్ళు దేనికోసం అంటే congress పార్టీ జెండా ఉంటే చాలు, వీళ్ళు అధికారంలో ఉంటే చాలు అనుకునే నిజమైన congress వాళ్ళు ఈరోజు కన్నీళ్లతో ఉన్నారు. వాళ్ళు పదవులు ఆశించలే, ఏది ఆశించలే, కానీ చివరికి వాళ్ళ జీవితాలే కూడా మొండివారిపోయి వాళ్ళ బతుకులే ఆగమైపోతుంటే మేము ఎందుకు బతకాలరా నాయనా అనే కాడికి తీసుకొచ్చే వాళ్ళే ఉరికంబాలు ఎక్కించే పరిస్థితి అదే congress తీసుకొస్తే ఎందుకు బ్రతకాలరా అనే కాడికి ఏర్పడింది. ఈరోజు గౌరమ్మ మాట ఒకటే కాదు, నా మాట అయినా మీ మాట అయినా వ్యూవర్స్ మాట అయినా telangana ప్రాంత బిడ్డల మాట అయినా చెంపలేసుకుంటున్నారు. ఎందుకు తీసుకొచ్చిన ఈ congress పార్టీ? మార్పు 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 అనే పేరుతో ఫ్రీ బస్ ఇచ్చి ఏ బస్సు చూసినా కూడా మొత్తం మహిళలతో నిండిపోవడం తప్ప ఇంకేది లేదు అనే కాడికి వచ్చింది. అంటే telangana ప్రాంత బిడ్డలారా, ఏంది ప్రజలు రియలైజ్ అయిపోయారు, వాస్తవాలను తెలియజేసిన. నేను ఆ రోజు ఏంది అంటే వ్యతిరేక జెండా ఎదుర్కొ పట్టుకున్నందుకు నా మీద అక్రమ కేసులుగా చాలా బలైపోతున్నా. నేను నిజంగా చెప్తున్నా, మానసికంగా మెంటల్గా చాలా టార్చర్ పెడుతున్నాను. కానీ ఒక వ్యక్తిని ఎంత టార్చర్ చేస్తే అంత గుండె ధైర్యం వస్తుంది అనేది అందరికీ తెలుసు. కానీ టార్చర్ను తీసుకోవాలి కదా ఫస్ట్ మనం. పోలీసులు అరెస్ట్ చేస్తారు, జైలుకి వెళ్తాం, చంపేస్తారా చంపేని. telangana ఉద్యమం కోసం kcr వచ్చుడో telangana సచ్చుడో అనుకున్నాడు, telangana బాగుపడడో రంజిత్ చచ్చుడో అనుకుంటా ఏముంటుంది అలా? ఉద్యమ స్ఫూర్తి, అనేక మంది పోరాట యోధుల త్యాగ ఫలితమే ఈ telangana రాష్ట్రం. ఉంటే ఎంత పోతే ఎంత, ఉన్నంతకాలం telangana రక్షణ కోసం శ్రీరామ రక్షణ లెక్క పనిచేస్తే చాలు కదా. ఈరోజు telangana లో ఓటేసినందుకు వీళ్ళందరూ ఇది మీరు అనుకుంటున్నారు కదా, ఈ రథాలు కనబడుతున్నాయి కదా, ప్రచార రథాలు. ఈ తల్లి కూడా అడుగుతుంది, అందులో కళాకారిణి ప్రభుత్వ ఉద్యోగులు అన్నట్టు, kcr అప్పుడు ఇచ్చిన ఏది వీళ్ళని ఏమంటారు సాంస్కృతిక సారథికి సంబంధించిన సభ్యులు అన్నట్టు. ఎందుకు వేసినావు అంటే చెంపలు వేసుకుంటున్నాను అంటే ఆ తల్లికి కూడా ఉన్నాయి కానీ ఎందుకు వేసినావు మరి నువ్వు వేయకపోతే మేము కూడా ఇక్కడ రాకపోదాం కదా అనే కాడికి వచ్చింది. సో మొత్తానికి ప్రచార రథాలకు కూడా ఆఖరికి నిరసన సెగ తప్పడం లేదు. అంటే telangana ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి, ఈ telangana రాష్ట్రం ఏమైపోతున్నది, ఎట్లున్నది అనేది telangana ప్రాంత బిడ్డలు కూడా ఒక్క మాటలో మీరు అందరూ కూడా ఆలోచించుకోండి దయచేసి. congress ఓటేసుకున్నందుకు చెంపలేసుకుంటున్నాం అంటున్నారు. అయితే congress పార్టీ కార్యకర్తలు కూడా చాలామంది రియలైజ్ అయిపోయారు. వాళ్ళకు రైతు రుణమాఫీ కాలే, రైతు బంధు పడతలేదు, తులం బంగారం వస్తలేదు, సిలిండర్ వస్తలేదు, దాంతోపాటు ఉచిత కరెంట్ అన్నారు, అది ఏడ కనబడుతుందో అర్థమైతే లేదు, అందరు బిల్లులు కడతారట మ్యాక్సిమం. సో ఇదంతా కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాలి.